ఆన్లైన్ గేమింగ్ బిల్ రెండు వేల ఇరవై ఐదు ఇటీవల పార్లమెంట్లో ఆమోదం పొందడంతో టీమిండియా జెర్సీ స్పాన్సర్గా ఉన్న డ్రీమ్ ఎలెవెన్ తప్పుకుంది. దీంతో బీసీసీఐ కొత్త స్పాన్సర్ కోసం అన్వేషిస్తోంది. దీనిలో భాగంగా భారత స్పాన్సర్షిప్ కోసం బిడ్డింగ్ ప్రక్రియను ప్రారంభించింది. దరఖాస్తు చేసుకునే కంపెనీలకు పలు మార్గదర్శకాలను జారీ చేసింది. ఆన్లైన్ గేమింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదును ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లంఘించొద్దని తెలిపింది. స్పాన్సర్షిప్ కోసం దరఖాస్తు చేసుకునే కంపెనీలకు మార్గదర్శకాలను చూస్తే ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్, గ్యాంబ్లింగ్ తో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాంటి సంబంధం కలిగి ఉండకూడదు. భారత్లోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడా కూడా ఇలాంటి సేవలు అందించకూడదు. బెట్టింగ్, బిడ్డింగ్ సంస్థల్లోనూ ఆయా కంపెనీలకు పెట్టుబడులు కూడా ఉండకూడదు. గేమింగే కాకుండా crypto trading, crypto exchange, crypto tokens కు సంబంధించిన వ్యాపార కార్యకలాపాల్లో భాగస్వామ్యం ఉండకూడదు. అంతేకాదు, బిడ్డింగ్ లో నిషేధిత బ్రాండ్లకు సంబంధించిన కంపెనీలు పాల్గొనకుండా బ్యాన్ చేసింది. ఇక బిడ్డింగ్ లో పాల్గొనాలనుకునే కంపెనీల వార్షిక టర్నోవర్ కనిష్టంగా మూడు వందల కోట్లు ఉండాలని నిబంధన విధించింది. ఇక కంపెనీలు దరఖాస్తులు సమర్పించేందుకు చివరి తేదీ సెప్టెంబర్ పదహారుగా నిర్ణయించింది. ఎటువంటి కారణం ఇవ్వకుండా ఏ విధంగానైనా ఏ దశలోనైనా బిడ్డింగ్ ప్రక్రియను రద్దు చేసే లేదా సవరించే హక్కు బోర్డుకు ఉందని తెలిపింది. ఇదిలా ఉంటే తాజా పరిణామాల నేపథ్యంలో ఆసియా కప్ ను టీమిండియా స్పాన్సర్ లేకుండా ఆడబోతుంది. టోర్నీ ఆరంభమయ్యేలోపు బిడ్డింగ్ ప్రక్రియ పూర్తి కాదు. కనీసం మూడు వారాల నుంచి నెల రోజుల సమయం పట్టనుండటంతో కొత్త స్పాన్సర్ను వెస్టిండీస్తో సిరీస్లో చూడవచ్చు. కాగా సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. టీమిండియా తన తొలి మ్యాచ్ను ఆతిథ్య యుఏఈతో సెప్టెంబర్ తొమ్మిదిన ఆడనుంది. ఇక చిరకాల ప్రత్యర్థులు భారత్ పాక్ జట్ల మధ్య సెప్టెంబర్ పద్నాలుగున మ్యాచ్ జరగనుంది.